అల్లూరి జిల్లా కొయ్యూరు ఏపీ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న వంతల మనోజ్ మరణం ఎవరిది పాపమని భారత్ ఆదివాసీ పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ నాయకులు ప్రశ్నించారు. పాఠశాలను సందర్శించి పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న వంతల మనోజ్ కుమార్ మరణం ఒక మిస్టరీగా ఉందని, డిసెంబర్ పదమూడో తారీఖున తప్పిపోయాడని, పాఠశాల యాజమాన్యం చుట్టుపక్కల వెతికామని, ఇరవై మూడో తారీఖున సాయంత్రం పాఠశాలకు కూతవేటు దూరంలో గల చెరువులో మనోజ్ శవం కనిపించిందని పాఠశాల ప్రిన్సిపాల్ నాయుడు తెలిపారు. ఆదివాసీ జేఏసీ టీం శవం దొరికిన ప్రదేశానికి వెళ్లి చూడగా అది చెరువు కాదని నీటి గుంట. తల్లిదండ్రులు రాకముందే శవాన్ని రాత్రి పది గంటల సమయంలో హడావిడిగా నర్సీపట్నం హాస్పిటల్కు పంచనామా నిమిత్తం తరలించారని, మనోజ్ను ఎవరైనా కొట్టి చంపి నీటి గుంటలో వేశారా అనే అనుమానం కూడా ఉందని, ఏది ఏమైనా మనోజ్ మరణం మిస్టరీగా ఉందని, మనోజ్ మరణంపై విచారణ జరిపి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. పాఠశాలలో మొత్తం విద్యార్థులు నాలుగు వందల ముప్పై మూడు మంది ఉండగా ప్రిన్సిపల్తో సహ ఉపాధ్యాయులు ఇరవై రెండు మందిలో పంతొమ్మిది మంది అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులని, అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు తమకు సిఆర్డీలుగా మార్చాలని పాడేరు దీక్ష శిబిరంలో నిరసన చేస్తున్నారని, ఉపాధ్యాయులు లేకపోవడంతో నెల రోజుల నుండి తరగతులు జరగడం లేదని, ఐదు రోజుల నుండి ఏకలవ్య పాఠశాల నుండి ఉపాధ్యాయులను తీసుకువచ్చి తరగతులు నిర్వహిస్తున్నారని, మరోవైపు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు దగ్గరకొస్తున్నాయని, అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు లేకపోవడంతో విద్యార్థి మనోజ్ తప్పిపోయిన వెంటనే వెతకలేకపోయారని, మరోవైపు విద్యార్థులకు తరగతులు సరిగ్గా జరగకపోవడంతో చదువుకు క్రమశిక్షణకు దూరమవుతున్నారని. ఈ కార్యక్రమంలో భారత్ ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ మొట్టడం రాజాబాబు, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర జిల్లా నాయకులు శ్యామల వరలక్ష్మి, పాడి లోవరాజు, మాకాడ బురగులయ్య, అశోక్ లాల్ తదితరులు పాల్గొన్నారు.
రాజబాబు, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్. ఈరోజు కొయ్యూరు గురుకుల పాఠశాలని సందర్శించడం జరిగింది. ఈ పాఠశాలకు ఈ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న వంతల మనోజ్ కుమార్ డిసెంబర్ పదమూడవ తారీఖున మిస్సింగ్ అయ్యి డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున చెరువులో శవమై దొరకటం ఒక మిస్టరీగా ఉంది. ఆ సావుకి కారణం ఏంటి అని చెప్పేసి ఈరోజు ఆదివాసీ జేఏసీగా, భారత ఆదివాసీ పార్టీగా ఒక నిర్ధారణకు రావాలని చెప్పేసి పాఠశాలను సందర్శించడం, పాఠశాలలో ప్రిన్సిపల్ నాయుడు గారిని కలవటం, నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం డిసెంబర్ పదమూడవ తారీఖున మిస్ అయిన తర్వాత ఆ కుర్రవాడు మధ్య మధ్యలో కనిపించినట్టు, మరి తర్వాత కనిపించకుండా పో పోయి డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున చెరువులో పడి శవం ఉన్నట్టు తెలియడంతో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు తీశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడికి స్కూల్ని మేము విజిట్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఎక్కడైతే శవమై దొరికాడో ఆ ప్రదేశానికి వెళ్తే వాస్తవానికి అది చెరువు కాదు, ఒక నీటి గుంట. అక్కడ కనీసం మూడు మూడు అడుగుల లోతు కూడా ఉండని నీటి గుంటలో మరి ఆ విద్యార్థి ఎవరైతే మనోజ్ కుమార్ ఉన్నాడో చనిపోవడం చెప్పడం మాకు అర్థం కావట్లేదు. ఇది అంటే ముందుగా ఎక్కడో చనిపోయిన తర్వాత తీసుకొచ్చి చెరువులో పడేయటమా, లేదంటే ఆ కుర్రవాడు మరి అక్కడ పడిపోయి చచ్చిపోయాడా అన్నది నిజ నిర్ధారణ చేయవలసిన క్లూస్ టీమ్ క్లూస్ టీమ్స్ కూడా వచ్చాయని చెప్పేసి అన్నారు. క్లూస్ టీమ్స్ మరి దీన్ని త్వరగా నిర్ధారణ చేసి బయటికి తీయాలి. అలాగే పాఠశాలలో నాలుగు వందల ముప్పై మూడు మంది విద్యార్థులుంటే మరి అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ టీచర్స్ పంతొమ్మిది మంది, రెగ్యులర్ టీచర్స్ ముగ్గురు, మొత్తం ఇరవై రెండు మంది ఉన్నారు. అయితే ఇరవై ఇరవై రెండు మందిలో పంతొమ్మిది మంది నవంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి తమని అవుట్సోర్సింగ్ నుంచి సిఆర్టీలుగా మార్చాలని చెప్పేసి పాడేరు పాడేరులో నిరహ నిరసన తెలుపుతూ దీక్షా శిబిరంలో వాళ్ళు నిరసనకు దిగారు. అప్పటి నుంచి ఇక్కడ ముగ్గురు మాత్రమే టీచర్స్ ఉండటం, ఈ నాలుగు వందల ముప్పై మూడు మందికి క్లాసులు సరిగ్గా జరగకపోవడం, అలాగే వాళ్ళని వాళ్ళు బయటికి వెళ్ళిపోయినా పట్టించుకోలేని పరిస్థితిలో ఇక్కడ టీచర్స్ కూడా ఉన్నారు. ఇలాంటి క్రమంలో మరి వాళ్ళు నెల రోజుల నుండి అంటే నవంబర్ నవంబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు క్లాసులు అసలు జరిగే జరగలేదు. డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున ఈఎంఆర్ఎస్ స్కూల్ నుంచి ఒక నలుగురిని, అలాగే అవుట్సోర్సింగ్లో ఉన్న ఆ పంతొమ్మిది మందిలో ఇద్దరు మంది ఇద్దరు వెనక్కి రావడం జరిగింది. వీళ్ళతో డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు నుంచి క్లాసులు నడుపుతూ ఉన్నారు. అంటే నెల రోజుల నుండి క్లాసులు జరగకపోవడం బాధాకరం. అలాంటిది టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇంకొక రెండు నెలల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాబోతున్నాయి. ఇలాంటి సమయంలో మరి ప్రభుత్వం పట్టించుకోకుండా గిరిజన విద్యార్థులు, అది ఆదివాసీ విద్యార్థులు అని చెప్పేసి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అదే సమయంలో మరి మనోజ్ కుమార్ మిస్సింగ్ అయ్యి చనిపోవడం, మరి ఈ విషయం మీద ఇంతవరకు అధికారులు ఈ పాఠశాలని సందర్శించకపోవడం బాధాకరం. ఎందుకంటే ఎక్కడ ఒక చిన్న సంఘటన జరిగితే మరి పెద్ద పెద్ద నాయకులు, ఆఫీసర్స్ సందర్శించే పరిస్థితి ఉన్నప్పుడు మరి ఈ పాఠశాలకు ఇంతవరకు డీడీ కానీ, పిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, అంతకన్నా పై అధికారులు కానీ, లేదంటే ఎంపీపీ తప్ప ఇంకొక ప్రజాప్రతినిధి ఇక్కడికి రాని పరిస్థితి. అంటే ఆదివాసీ విద్యార్థి సావు మీకు ఎవరికి పట్టదా? ఇలా అయితే ఇక్కడ తల్లిదండ్రులు కూడాను, అంటే ఇదే పాఠశాల కాకుండా మిగతా పాఠశాలలో కూడా ఈరోజు ఏపీఆర్ స్కూళ్ళలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ టీచింగ్ స్టాఫ్ అంతా పాడేరులో అలాగే రంపచోడవరం ప్రధాన కేంద్రాల్లో వాళ్ళు నిరాహార దీక్ష శిబిరాల్లో కూర్చుంటే వాళ్ళ క్లాసులు జరగట్లేదు. ఒకవైపు గత రెండు నెలల నుండి అరకులో ఒక విద్యార్థి చనిపోవడం, అలాగే కొయ్యూరులో ఒక విద్యార్థి చనిపోవడం, ఈ రెండు నెలల కాలంలో చనిపోతుంటే తల్లిదండ్రులు కూడా భయభ్రాంతులకు గురై పిల్లల్ని తీసుకెళ్ళిపోతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాంతో ఆదివాసీ విద్యార్థులు చదువుకు దూరం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్కూల్ని ఈ స్కూల్ని కాకుండా మిగతా స్కూల్స్లో అంటే ఏపీఆర్ స్కూ ఏపీఆర్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ విద్య అవుట్సోర్సింగ్ టీచింగ్ స్టాఫ్కి వారు కోరుతున్న న్యాయమైన కోరికలు, వాళ్ళు గొంతిమ్మ కోరికలేమి కోరట్ల, వాళ్ళని అవుట్సోర్సింగ్ నుంచి సిఆర్టీలుగా మార్చమని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఆ కోరికని మరి ప్రభుత్వం దృష్టి పెట్టలేకపోతా ఉంది. వాళ్ళతో మరి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి గారు కనీసం మాట వరుసకైనా మాట్లాడటం లేదు. మరి ఈ రాష్ట్రంలో ఉన్న గిరిజన సంక్షేమ శాఖ మంత్రితో మిగతా ఆరుగురు ఎమ్మెల్యేలు, గిరిజన ఎమ్మెల్యేలు ఎవ్వరు పట్టించుకోకపోవడం బాధాకరం. ఇలాంటి పరిస్థితిలో మరి ఇక్కడ తల్లిదండ్రులు పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వెంటనే ఆ ఎవరైతే అవుట్సోర్సింగ్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ సిఆర్టీలుగా మార్చి మళ్ళీ తమ తమ స్కూల్స్కి వెనక్కి పంపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి. అలాగే వంతల మనోజ్ కుమార్ మనోజ్ కుమార్ మరణం ఒక మిస్టరీగా ఉంది కాబట్టి ఆ మిస్టరీని ఛేదించవలసిన పరిస్థితి ప్రభుత్వానికి, పోలీసులది, క్లూస్ టీమ్స్ది. కాబట్టి వెంటనే ఆ మనోజ్ కుమార్ మరణం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని చెప్పేసి ఆ మరణానికి కారణాలు వెలికి తీయాలని, మరణానికి కారణ కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని భారత ఆదివాసీ పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ డిమాండ్ చేస్తూ ఉంది.